ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
ప్రతి మధ్యతరగతి మనిషి గుండెల్లో గుబులు పుట్టిస్తున్న అంశం బంగారం. అవును, పసిడి ప్రియులకు మళ్లీ వరుస షాకులు తగులుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కాస్త తగ్గినట్లే కనిపించిన బంగారం ధరలు ఒక్కసారిగా అనూహ్యంగా భారీగా పెరిగిపోయాయి. అసలు ఎందుకు పెరిగాయి? హైదరాబాద్లో ఈరోజు రేట్లు చూస్తే కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. వెండి రేట్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. మరి ఇప్పుడు కొనాలా ఆగాలా అనే సందేహాలకు సమాధానం ఈ వీడియోలో చూద్దాం. నిజానికి బంగారం, వెండి మన భారతీయులకు ఎమోషన్. కానీ ఆ ఎమోషన్ ఇప్పుడు మన జేబులకు చిల్లులు పెడుతోంది. దేశీయంగానే కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇవాళ ఎగబాకాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా యుఎస్ ఫెడరల్ రిజర్వ్ మళ్లీ వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలిచ్చింది. ఎప్పుడైతే వడ్డీ రేట్లు తగ్గుతాయో డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ పడిపోతే ఇన్వెస్టర్లు అందరూ బంగారం వైపు చూస్తారు. దాంతో ఒక్కసారిగా డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సరే, అంతర్జాతీయ కారణాలు పక్కన పెడితే మన హైదరాబాద్ మార్కెట్ పరిస్థితి ఏంటి? లెక్కలు చూస్తే భయమేస్తోంది. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కేవలం ఒక్కరోజే ఏకంగా పదిహేడు వందల యాభై రూపాయలు పెరిగింది. దీంతో ఇప్పుడు తులం బంగారం ధర ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా పంతొమ్మిది వందల పది రూపాయలు పెరిగింది. ఇప్పుడు పది గ్రాములకు ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయలుగా నమోదైంది. ఆలోచించండి, తులం బంగారం లక్ష ఇరవై ఏడు వేలు దాటింది. ఇది కేవలం హైదరాబాద్ మాటే కాదు, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి సంగతి అయితే చెప్పనక్కర్లేదు. బంగారం బాటలోనే వెండి కూడా పరుగులు పెడుతోంది. హైదరాబాద్ లో వెండి ధర ఏకంగా మూడు వేల రూపాయలు పెరిగింది. దీంతో కేజీ వెండి ధర ఇప్పుడు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వద్దకు చేరింది. అంటే సామాన్యుడు కాలు పట్టి కొనాలన్నా ఆలోచించాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికి బంగారం, వెండి ధరలు వాటి ఆల్ టైమ్ గరిష్ట స్థాయి కంటే కాస్త తక్కువగానే ఉన్నా ఈ పెరుగుదల చూస్తుంటే కొత్త రికార్డులు సృష్టించేలా ఉన్నాయి. ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్ ఉన్నప్పుడు ఇలాంటి ధరలుంటే ఆడపిల్లల తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒకవైపు ఇన్వెస్ట్మెంట్ గా చూసే వాళ్లకు ఇది పండగేమో కానీ అవసరానికి కొనే వాళ్ళకు మాత్రం ఇది దండగే అనిపిస్తోంది. రాబోయే రోజుల్లో ఈ ధరలు ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఒక రేట్, ఈ రోజు చూస్తే మరొక రేట్. పొద్దున లేస్తే తులం బంగారం లక్ష ఇరవై ఏడు వేలు దాటింది. వెండేమో లక్ష డెబ్బై వేలు దాటింది. ఈ రేట్లు చూస్తుంటే సామాన్యుడి గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంట్లో పెళ్లిళ్ళున్న వాళ్ళు, బిడ్డల భవిష్యత్తు కోసం దాచుకునే వాళ్ళు ఇప్పుడు అయోమయంలో ఉన్నారు. అమ్మో ఇంకా పెరిగిపోతుందేమో, ఇప్పుడే కొనేద్దామని ఒకరు, లేదండి మరి ఇంత రేటా, కాస్త తగ్గాక కొందామని మరొకరు. అసలు వాస్తవం ఏంటి? మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారు? ఒక సామాన్యుడిగా, ఒక ఇన్వెస్టర్ గా నా అనాలిసిస్ ఏంటి? మీకు బంగారం కొనుగోలుపై ఒక స్పష్టమైన క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు అసలు పాయింట్కు వద్దాం. ఇప్పుడు కొనొచ్చా? దీనికి నా దగ్గర రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి అవును, రెండు కాదు. కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లియర్ గా చెప్తాను. మొదటిది, ఎవరు కొనాలి? మీ ఇంట్లో వచ్చే నెలలోనో లేదా మరో రెండు మూడు నెలల్లోనో పెళ్లి ఉందా?
అయితే మీరు రేటు గురించి ఆలోచించకండి, ఇప్పుడే కొనేయండి. ఎందుకంటే షార్ట్ టర్మ్ లో బంగారం ధర తగ్గే ఛాన్స్ తక్కువగా ఉంది. ఒకవేళ తగ్గినా వెయ్యో రెండు వేలో తగ్గుతుంది, కానీ పెరిగితే మాత్రం ఐదు వేలు పదివేలు పెరుగుతోంది. పెళ్లిళ్ల సీజన్ మొదలైతే డిమాండ్ ఇంకా పెరుగుతోంది. సో అవసరం ఉన్న వాళ్ళు వెయిట్ అండ్ వాచ్ పాలసీ పెట్టుకోవద్దు. అవసరానికి మించిన ఆస్తి బంగారం. ఇప్పుడు రెండో రకం ఇన్వెస్టర్లు. నా దగ్గర డబ్బులున్నాయి, బ్యాంక్లో ఉంచడం ఎందుకు, బంగారంలో పెడదాం అనుకునే వాళ్ళు కాస్త ఆగండి. ఎందుకంటే బంగారం ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది. మార్కెట్ సూత్రం ఏంటంటే బైలో సెల్ హై. కానీ ఇప్పుడు పరిస్థితి ఉల్టా ఉంది. ఇప్పుడు మీరు కొంటే రేపు యుద్ధాలు ఆగిపోయినా, అమెరికా పాలసీలు మారినా ఒక్కసారిగా ధర కరెక్షన్ జరిగి తగ్గే అవకాశం ఉంది. అప్పుడు మీరు నష్టపోతారు. ఇన్వెస్ట్ చేయాలనుకునే వారు ఒకేసారి మొత్తం డబ్బులు పెట్టకండి. మీ దగ్గర లక్ష రూపాయలుంటే ఇప్పుడు ఇరవై వేల బంగారం కొనండి. రేటు తగ్గినప్పుడు ఇంకో ఇరవై వేలు పెట్టండి. దీన్నే యావరేజింగ్ అంటారు. దీనివల్ల రేటు పెరిగినా లాభమే, తగ్గినా నష్టపోరు. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం బంగారం అంటే షాపుకు వెళ్ళి గొలుసులో ఉంగరాలు కొంటాం. కానీ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే అది తప్పు. ఎందుకంటే మీరు ఆభరణాలు కొన్నప్పుడు తరుగు, మజూరీ పేరుతో పదిహేను శాతం నుండి ఇరవై శాతం అదనంగా చెల్లిస్తారు. రేపు అమ్మేటప్పుడు ఆ డబ్బులు మీకు రావు. మీరు కేవలం పెట్టుబడి కోసమే అయితే సావరిన్ గోల్డ్ బాండ్స్ లేదా డిజిటల్ గోల్డ్ వైపు చూడండి. ఎస్జీబీ అనేది రిజర్వ్ బ్యాంక్ ఇష్యూ చేస్తోంది. ఇందులో తరుగుండదు, మజూరీ ఉండదు. పైగా మీ డబ్బుకు రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ కూడా ఇస్తారు. ఎనిమిదేళ్ల తర్వాత అప్పుడు బంగారం రేట్ ఎంతుంటే అంత డబ్బిస్తారు. ఇది అత్యంత సురక్షితం. ఆడపిల్లల కోసం కొనేవారు మాత్రం ఫిజికల్ గోల్డ్ కొనక తప్పదు. కానీ డిజైన్ల మోజులో పడి ఎక్కువ వేస్టేజ్ ఉన్నవి కొనకండి. ఫైనల్ గా నా సలహా ఏంటంటే బంగారం ఇప్పుడు మనల్ని మోసం చేయదు, కానీ కొనే టైమింగ్ ముఖ్యం. అవసరం ఉన్న వాళ్ళు రేట్ చూడకుండా కొనేయండి. ఇన్వెస్టర్లు కొంచెం కొంచెం కొనండి. నగల కంటే గోల్డ్ కాయిన్స్ లేదా బాండ్స్ బెటర్. ఒకప్పుడు బంగారం కొనాలంటే ఏ మోడల్ కొనాలి అని ఆలోచించే వాళ్ళం, కానీ ఇప్పుడు అసలు కొనగలమా అని ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఇప్పుడున్న ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష నలభై వేల రూపాయల నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల మధ్యలో ఉండే అవకాశం ఉంది. అవును, మీరు విన్నది నిజమే, లక్షన్నర. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఏడు నాటికి రూపాయి విలువ పడిపోవడం, డాలర్ ప్రభావం చూస్తే తులం బంగారం ధర లక్ష ఎనభై వేల రూపాయల వరకు వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఒక లక్ష ఇరవై ఏడు వేలు అనేది భవిష్యత్తులో అప్పుడు ఎంత తక్కువ రేటు ఉండేదో అని బాధపడే రోజులు రావచ్చు. చివరగా బంగారం ఎప్పుడు పైకే వెళ్తుంది తప్ప కిందకు రాదు. అది చరిత్ర. ఈ వీడియో చూసాకైనా ఆలస్యం చేయకుండా మీ సేవింగ్స్ లో కొంత భాగం బంగారం మీద పెట్టండి. మీకు ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. వాళ్ళను కూడా అలర్ట్ చేయండి. మరిన్ని పొలిటికల్, బిజినెస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four by seven news T V.
ప్రతి మధ్యతరగతి మనిషి గుండెల్లో గుబులు పుట్టిస్తున్న అంశం బంగారం. అవును, పసిడి ప్రియులకు మళ్లీ వరుస షాకులు తగులుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కాస్త తగ్గినట్లే కనిపించిన బంగారం ధరలు ఒక్కసారిగా అనూహ్యంగా భారీగా పెరిగిపోయాయి. అసలు ఎందుకు పెరిగాయి? హైదరాబాద్లో ఈ రోజు రేట్లు చూస్తే కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. వెండి రేట్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. మరి ఇప్పుడు కొనాలా ఆగాలా అనే సందేహాలకు సమాధానం ఈ వీడియోలో చూద్దాం. నిజానికి బంగారం, వెండి మన భారతీయులకు ఎమోషన్. కానీ ఆ ఎమోషన్ ఇప్పుడు మన జేబులకు చిల్లులు పెడుతోంది. దేశీయంగానే కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇవాళ ఎగబాకాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా యుఎస్ ఫెడరల్ రిజర్వ్ మళ్లీ వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలిచ్చింది. ఎప్పుడైతే వడ్డీ రేట్లు తగ్గుతాయో డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ పడిపోతే ఇన్వెస్టర్లు అందరూ బంగారం వైపు చూస్తారు. దాంతో ఒక్కసారిగా డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సరే, అంతర్జాతీయ కారణాలు పక్కన పెడితే మన హైదరాబాద్ మార్కెట్ పరిస్థితి ఏంటి? లెక్కలు చూస్తే భయమేస్తోంది. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కేవలం ఒక్కరోజే ఏకంగా పదిహేడు వందల యాభై రూపాయలు పెరిగింది. దీంతో ఇప్పుడు తులం బంగారం ధర ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా పంతొమ్మిది వందల పది రూపాయలు పెరిగింది. ఇప్పుడు పది గ్రాములకు ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయలుగా నమోదైంది. ఆలోచించండి, తులం బంగారం లక్ష ఇరవై ఏడు వేలు దాటింది. ఇది కేవలం హైదరాబాద్ మాటే కాదు, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి సంగతి అయితే చెప్పనక్కర్లేదు. బంగారం బాటలోనే వెండి కూడా పరుగులు పెడుతోంది. హైదరాబాద్ లో వెండి ధర ఏకంగా మూడు వేల రూపాయలు పెరిగింది. దీంతో కేజీ వెండి ధర ఇప్పుడు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వద్దకు చేరింది. అంటే సామాన్యుడు కాలు పట్టి కొనాలన్నా ఆలోచించాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికి బంగారం, వెండి ధరలు వాటి ఆల్ టైమ్ గరిష్ట స్థాయి కంటే కాస్త తక్కువగానే ఉన్నా ఈ పెరుగుదల చూస్తుంటే కొత్త రికార్డులు సృష్టించేలా ఉన్నాయి. ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్ ఉన్నప్పుడు ఇలాంటి ధరలుంటే ఆడపిల్లల తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒకవైపు ఇన్వెస్ట్మెంట్ గా చూసే వాళ్లకు ఇది పండగేమో కానీ అవసరానికి కొనే వాళ్లకు మాత్రం ఇది దండగే అనిపిస్తోంది. రాబోయే రోజుల్లో ఈ ధరలు ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఒక రేట్, ఈ రోజు చూస్తే మరొక రేట్. పొద్దున లేస్తే తులం బంగారం లక్ష ఇరవై ఏడు వేలు దాటింది. వెండేమో లక్ష డెబ్బై వేలు దాటింది. ఈ రేట్లు చూస్తుంటే సామాన్యుడి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంట్లో పెళ్లిళ్ళున్న వాళ్ళు, బిడ్డల భవిష్యత్తు కోసం దాచుకునే వాళ్ళు ఇప్పుడు అయోమయంలో ఉన్నారు. అమ్మో ఇంకా పెరిగిపోతుందేమో, ఇప్పుడే కొనేద్దామని ఒకరు, లేదండి మరి ఇంత రేటా, కాస్త తగ్గాక కొందామని మరొకరు. అసలు వాస్తవం ఏంటి? మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారు? ఒక సామాన్యుడిగా, ఒక ఇన్వెస్టర్ గా నా అనాలిసిస్ ఏంటి? మీకు బంగారం కొనుగోలుపై ఒక స్పష్టమైన క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు అసలు పాయింట్కు వద్దాం.
ఇప్పుడు కొనొచ్చా? దీనికి నా దగ్గర రెండు సమాధానాలున్నాయి. ఒకటి అవును, రెండు కాదు. కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లియర్ గా చెప్తాను. మొదటిది, ఎవరు కొనాలి? మీ ఇంట్లో వచ్చే నెలలోనో లేదా మరో రెండు మూడు నెలల్లోనో పెళ్లి ఉందా? అయితే మీరు రేటు గురించి ఆలోచించకండి, ఇప్పుడే కొనేయండి. ఎందుకంటే షార్ట్ టర్మ్ లో బంగారం ధర తగ్గే ఛాన్స్ తక్కువగా ఉంది. ఒకవేళ తగ్గినా వెయ్యో రెండు వేలో తగ్గుతుంది, కానీ పెరిగితే మాత్రం ఐదు వేలు పదివేలు పెరుగుతోంది. పెళ్లిళ్ల సీజన్ మొదలైతే డిమాండ్ ఇంకా పెరుగుతోంది. సో అవసరం ఉన్న వాళ్ళు వెయిట్ అండ్ వాచ్ పాలసీ పెట్టుకోవద్దు. అవసరానికి మించిన ఆస్తి బంగారం. ఇప్పుడు రెండో రకం ఇన్వెస్టర్లు. నా దగ్గర డబ్బులున్నాయి, బ్యాంక్లో ఉంచడం ఎందుకు, బంగారంలో పెడదాం అనుకునే వాళ్ళు కాస్త ఆగండి. ఎందుకంటే బంగారం ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది. మార్కెట్ సూత్రం ఏంటంటే బైలో సెల్ హై. కానీ ఇప్పుడు పరిస్థితి ఉల్టా ఉంది. ఇప్పుడు మీరు కొంటే రేపు యుద్ధాలు ఆగిపోయినా, అమెరికా పాలసీలు మారినా ఒక్కసారిగా ధర కరెక్షన్ జరిగి తగ్గే అవకాశం ఉంది. అప్పుడు మీరు నష్టపోతారు. ఇన్వెస్ట్ చేయాలనుకునే వారు ఒకేసారి మొత్తం డబ్బులు పెట్టకండి. మీ దగ్గర లక్ష రూపాయలుంటే ఇప్పుడు ఇరవై వేల బంగారం కొనండి. రేటు తగ్గినప్పుడు ఇంకో ఇరవై వేలు పెట్టండి. దీన్నే యావరేజింగ్ అంటారు. దీనివల్ల రేటు పెరిగినా లాభమే, తగ్గినా నష్టపోరు. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం బంగారం అంటే షాపుకు వెళ్ళి గొలుసులు, ఉంగరాలు కొంటాం. కానీ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే అది తప్పు. ఎందుకంటే మీరు ఆభరణాలు కొన్నప్పుడు తరుగు, మజూరీ పేరుతో పదిహేను శాతం నుండి ఇరవై శాతం అదనంగా చెల్లిస్తారు. రేపు అమ్మేటప్పుడు ఆ డబ్బులు మీకు రావు. మీరు కేవలం పెట్టుబడి కోసమే అయితే సావరిన్ గోల్డ్ బాండ్స్ లేదా డిజిటల్ గోల్డ్ వైపు చూడండి. ఎస్జీబీ అనేది రిజర్వ్ బ్యాంక్ ఇష్యూ చేస్తోంది. ఇందులో తరుగుండదు, మజూరీ ఉండదు. పైగా మీ డబ్బుకు రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ కూడా ఇస్తారు. ఎనిమిదేళ్ల తర్వాత అప్పుడు బంగారం రేట్ ఎంతుంటే అంత డబ్బిస్తారు. ఇది అత్యంత సురక్షితం. ఆడపిల్లల కోసం కొనేవారు మాత్రం ఫిజికల్ గోల్డ్ కొనక తప్పదు. కానీ డిజైన్ల మోజులో పడి ఎక్కువ వేస్టేజ్ ఉన్నవి కొనకండి. ఫైనల్ గా నా సలహా ఏంటంటే, బంగారం ఇప్పుడు మనల్ని మోసం చేయదు, కానీ కొనే టైమింగ్ ముఖ్యం. అవసరం ఉన్న వాళ్ళు రేట్ చూడకుండా కొనేయండి. ఇన్వెస్టర్లు కొంచెం కొంచెం కొనండి. నగల కంటే గోల్డ్ కాయిన్స్ లేదా బాండ్స్ బెటర్. ఒకప్పుడు బంగారం కొనాలంటే ఏ మోడల్ కొనాలి అని ఆలోచించే వాళ్ళం. కానీ ఇప్పుడు అసలు కొనగలమా అని ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఇప్పుడున్న ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష నలభై వేల రూపాయల నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల మధ్యలో ఉండే అవకాశం ఉంది. అవును, మీరు విన్నది నిజమే, లక్షన్నర. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఏడు నాటికి రూపాయి విలువ పడిపోవడం, డాలర్ ప్రభావం చూస్తే తులం బంగారం ధర లక్ష ఎనభై వేల రూపాయల వరకు వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఒక లక్ష ఇరవై ఏడు వేలు అనేది భవిష్యత్తులో అప్పుడు ఎంత తక్కువ రేటు ఉండేదో అని బాధపడే రోజులు రావచ్చు. చివరగా బంగారం ఎప్పుడు పైకే వెళ్తుంది తప్ప కిందకు రాదు. అది చరిత్ర. ఈ వీడియో చూసాకైనా ఆలస్యం చేయకుండా మీ సేవింగ్స్ లో కొంత భాగం బంగారం మీద పెట్టండి. మీకు ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. వాళ్ళను కూడా అలర్ట్ చేయండి. మరిన్ని పొలిటికల్, బిజినెస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four by seven news T V.